హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి ఆహారపు అలవాట్లు అనేటువంటి 8వ లెసన్ చూస్తున్నాము Telangana Govt. దసరా సెలవుల్లో బడి పిల్లలందరూ విహారయాత్రకు హైదరాబాద్కి వెళ్ళారు. అక్కడ వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలందరూ కలిశారనమాట. వారందరికీ స్నేహం కుదిరింది. జూ పార్కులో అనేక రకాలైనటువంటి జంతువులను చూశారు. మధ్యాహ్నం కాగానే పిల్లలందరూ ఒక చోటికి చేరారు. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలు తింటున్నారు. వాళ్ళు ఏం తింటున్నారో చూద్దామా? నా పేరు ప్రసాదు, మాది నిజామాబాదు. నేను జొన్న రొట్టెలు తింటున్నాను. ఎందుకో తెలుసా? మా ఊళ్ళో జొన్న పంట బాగా పండిస్తారు. అందుకే ఎక్కువ మంది మా ఊళ్ళో ఉదయం రాత్రి జొన్నలే తింటారు. నా పేరు సత్యం, మాది కరీంనగరు. నేను అన్నం తింటున్నాను. మా ఊళ్ళో వరి పంట బాగా పండిస్తారు. అందుకే మా ఊళ్ళో ఎక్కువ మంది అన్నమే తింటారు. నా పేరు మంజుల, మాది మహబూబ్ నగర్ జిల్లా. నేను అన్నంతో చేపల కూర తింటున్నాను. మా ఊరికి కృష్ణానది దగ్గరగా ఉంది కాబట్టి చేపలు బాగా దొరుకుతాయి. చేపల పులుసు అంటే నాకెంతో ఇష్టం. నా పేరు వెంకటేషు, మాది వికారాబాద్. నేను అంబలి తాగుతున్నాను. మా ఊళ్ళో తైదలు అంటే రాగులు బాగా ఎక్కువగా పండిస్తారు. తైదలతో చేసినటువంటి అంబలి అంటే మాకు మా ఇంట్లో చాలా ఇష్టం, అందరికీ ఇష్టం అన్నమాట. ఎవరెవరు ఏమేమి తింటున్నారో తెలుసు కదా. మరి మీ ప్రాంతాల్లో ఏ ఆహార పదార్థాలు తింటారు? మామూలుగా వచ్చేసి నార్త్ సైడ్ వచ్చేసి రొట్టెలు ఎక్కువగా తీసుకుంటారు, మజ్జిగ ఎక్కువ తీసుకుంటారు. తర్వాత వచ్చేసి ఉత్తర భారతదేశంలో ఎక్కువగా రైస్ అనేటువంటి తీసుకుంటారనమాట. మన రాష్ట్రంలో కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లోనూ నివసించేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అడవిలో దొరికేటువంటి రకరకాల దుంపలు, డిఫరెంట్ డిఫరెంట్ దుంపలు దొరుకుతాయన్నమాట. వాటిలో దుంపలు, ఉసిరి, జామ పండ్లు, తర్వాత వచ్చేసి అల్లె నేరేళ్ళు, తర్వాత వచ్చి నేరేడు పండ్లు ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. గ్రామాల్లో అడవుల్లో ఎక్కువగా నేరేడు పండ్లు ఎక్కువగా దొరుకుతాయి. మొదలైన వాటిని తింటారు. అక్కడ పండేటువంటి పంటలు, లభించేటువంటి ఇవన్నీ మంచి ఆహార పదార్థాలు. చూడండి, దుంపలు మంచి ఆరోగ్యానికి సంబంధించింది. ఉసిరికాయ చెప్పనే అవసరం లేదు. మనము ఈ యొక్క కరోనా టైంలో వచ్చేసి మనము ఉసిరికాయలనే ఎక్కువగా తీసుకున్నాము చాలామంది. జామ పండ్లు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. నేరేడు పండ్లు చాలా మంచిది. సో వీళ్ళకి వచ్చేసి షుగర్ అనేటువంటిదే రాదనమాట. అక్కడ పండేటువంటి పంటలు, లభించేటువంటి ఆహార పదార్థాల ఆధారంగా వాళ్ళ వాళ్ళ ఆహారపు అలవాట్లు మారుతాయన్నమాట, మారుతూ ఉంటుంది కదా. చూడండి, ఇక్కడ వచ్చేసి కొన్ని రాష్ట్రాల్లో ఏమేమి పండిస్తారో చూద్దాము. రాజస్థాన్ రాష్ట్రంలో వచ్చేసి జొన్నలు ఎక్కువగా పండిస్తారనమాట. వాళ్ళు జొన్న రొట్టెలు తింటారు. అట్లే ఢిల్లీ, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్ మొదలైనటువంటి రాష్ట్రాల్లో గోధుమలతో చేసినటువంటి రొట్టెలు, పూరీలు ఎక్కువగా తింటారు.
తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వరి అన్నం ఎక్కువగా తింటారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆహారపు అలవాట్లు ఉంటుంది. అదేవిధంగా వివిధ సందర్భాల్లో వివిధ రకాలైనటువంటి పంటలు వండుకొని తింటారు. పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, పుట్టినరోజప్పుడు, స్థానికంగా జరుపుకునేటువంటి జాతరల సమయంలో రకరకాల వంటలు ఇంట్లో చేసుకుంటారనమాట. చూడండి, పండుగలు, ప్రత్యేక సందర్భాలు, పెళ్ళిళ్ళు, పుట్టినరోజులప్పుడు వండేటువంటి వంటకాల పేర్లని రాయండి. తర్వాత వచ్చేసి మీ మిత్రులను అడిగి వాళ్ళు ఏ ఏ వంటలు, రకాల వంటలు చేసుకుంటారో చూడండి. పిల్లలందరూ తినడం పూర్తయ్యాక జంతువులను చూడసాగారు. శరత్, సుజాత, అదిగో పావురాలు చూడు, గింజలు తింటూ ఉన్నాయి. సో అవును, పావురాలన్నీ ఒకే చోట చేరి తింటున్నాయి. ఇక్కడ చూడండి, ఏనుగులు చెరగడలు తింటూ ఉన్నాయన్నమాట. ఆలి, అదిగో చూడు, ఏనుగులు చూడు ఏం తింటున్నాదో. అమ్మో, ఏనుగు పెద్ద చెరువు గడలను తొండంతో తోటి నోట్లో పెట్టుకొని చకచకా తింటుంది. ఇంకా మిగిలిన జంతువులను చూద్దాం పదండి. ఇక్కడ కొన్ని జంతువులు, పక్షులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు అవి తినేటువంటి ఆహార పదార్థాలను మనము తయారు చేద్దాము ఒక లిస్ట్. మన చుట్టూ అనేక రకాలైనటువంటి జంతువులు, పక్షులు ఉన్నాయన్నమాట. మనలాగానే వాటికి కూడా ఆహారం అనేటువంటిది అవసరం. జంతువులన్నీ ఒకే రకమైనటువంటి ఆహారాన్ని తీసుకోవు. వాటికి రకరకాల ఆహారపు అలవాట్లు ఉంటాయన్నమాట. ఆహారపు అలవాట్లు ఉంటాయి. జంతువులు, పక్షులు రకరకాల ఆహార పదార్థాలను తింటాయి. కాబట్టి గింజలు, మొక్కలు, మాంసము, తేనె, పాలు ఇలా రకరకాల ఆహారాన్ని తీసుకుంటాయన్నమాట. సోని వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, నాన్న, అన్నయ్య ఉంటారు. వాళ్ళు ఎలా భోజనం చేస్తారో చూడండి. అందరూ కలిసికట్టుగా తింటూ ఉన్నారనమాట. దీనివల్ల వాళ్ళకి ఎటువంటి కూరగాయలు నచ్చుతుందో, వాళ్ళు ఏ కూరగాయలని పక్కన పెడుతున్నారో అనేటువంటిది గమనించవచ్చు అనమాట. రంగయ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నతో పాటు మామయ్య కూడా ఉంటారు. వాళ్ళు ఎలా భోజనం చేస్తున్నారో చూడండి. అందరూ కలిసికట్టుగా కూర్చున్నారు. పై రెండు చిత్రాలు చూశారు కదా. సోనీ ఇంట్లో వాళ్ళు ఎలా భోజనం చేస్తున్నారు, రంగయ్య వాళ్ళ ఇంట్లో ఎలా భోజనం చేస్తున్నారు, ఏ రకంగా భోజనం చేయడం మంచిది, ఎందుకు, కుటుంబ సభ్యులందరూ ఎప్పుడెప్పుడు కలిసి తింటారు, ఎందుకు కలిసి తినాలి. పండుగకు సోనీ వాళ్ళ ఇంటికి బంధువులు వచ్చారు. బంధువులందరికీ ఒకేసారి భోజనాలు ఏర్పాటు చేశారు. వీరికి సోనీ వాళ్ళ అన్నయ్య, నాన్న వడ్డించారు. చిత్రంలో చూడండి, ఇంతమంది ఉన్నారనమాట జనాలు. పై చిత్రంలో లాగా ఎప్పుడెప్పుడు ఎక్కువ మంది కలిసి తింటారు? ఎక్కువ మంది కలిసి తినేటప్పుడు మీరైతే ఏ పనులు చేస్తారు? సాధారణంగా జనాలు కూడతారు అంటే సాధారణంగా మనము పెళ్ళిళ్ళు, పుట్టినరోజు వేడుకలు లేదా పండుగల సమయంలో అందరూ కలిసి తింటారు. కలిసి తినడం వల్ల మనమంతా ఒక్కటే అనేటువంటి భావన అనేటువంటిది కలుగుతుంది. కుటుంబ సభ్యులందరూ ప్రతిరోజు ఆ రోజు జరిగినటువంటి విషయాల గురించి మాట్లాడుతూ కలిసి తినడం అనేది మంచి అలవాటు అన్నమాట. అందరూ అన్నీ తినగలరా? తినలేరు. మహేష్ బడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కాల్చిన మొక్కజొన్న కంకి ఒకటి తెచ్చాడు.
ఇంటికి రాగానే ఉయ్యాల్లో ఉన్న తమ్మునికి మొక్కజొన్న కంకి తినిపించబోయాడు. చిన్నపిల్లలకి కంకి తినిపించకూడదు అంది అమ్మ. ఎందుకు చెప్పండి? వాళ్ళకి నోట్లో అప్పుడే పళ్ళు కూడా వచ్చి ఉండదు. అయితే తాతయ్యకు ఇస్తానని పరిగెత్తుకుంటూ తాతయ్య దగ్గరికి వెళ్ళాడు. కంకి తిను తాతయ్య అన్నాడు. తాతయ్య నాకొద్దు, నేను తినలేను అన్నాడు అనమాట. తమ్మునికి మొక్కజొన్న కంకి తినిపించొద్దని ఎందుకు చెప్పింది చెప్పండి? ఇక్కడ వచ్చేసి పిల్లవాడు, తమ్ముడు అనేటువంటి వాడు చాలా చిన్న పిల్లవాడు. చిన్నపిల్లవాళ్ళకి నోట్లో ఆ యొక్క మింగేటువంటి శక్తి అనేటువంటిది ఉండదన్నమాట. ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారు. ద్రవ పదార్థము అంటే పాలు అలాంటివి తీసుకుంటారు. ఇంకా ఘనంగా ఉండేటువంటి బాగా ఘన పదార్థాలని తీసుకోలేరనమాట. తాతయ్య కంకికి ఎందుకు తినలేకపోయాడు? ఆయనకి పళ్ళన్నీ పోయింటాయి కాబట్టి తాతయ్య కంకిని తీసుకొని ఉన్నాడు అనమాట. మీ ఇంట్లో మొక్కజొన్న కంకిని ఎవరెవరు తినగలుగుతారు? మనం అందరము తినగలుగుతాము. కానీ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు మటుకు, పెద్దవాళ్ళు అంటే తాతయ్య ఇలాంటి వాళ్ళు మటుకు తినలేరనమాట. చంటి పిల్లలు, ముసలి వాళ్ళు ఇంకా వేటిని తినలేరు? ముసలి వాళ్ళు ఏమేమి తినగలరు? ఇక్కడ చంటి పిల్లలు, ముసలి వాళ్ళు ఇంకా వేటిని తినలేరు? ముసలి వాళ్ళు ఏమేమి తినగలరు? చంటి పిల్లలు ఏమేమి తినగలరు? చూడండి, చంటి పిల్లలు తినగలిగినటువంటి ఆహార పదార్థాలు, తినలేని ఆహార పదార్థాలు, ముసలి వాళ్ళు, ఇతరులు, ఇవన్నీ మనము ఒక పట్టిక ద్వారా తయారు చేద్దాం. ఎందుకు అని అడిగినప్పుడు చిన్నపిల్లలకు దంతాలు ఉండవు. దంతాలంటే పళ్ళు ఉండవు అనమాట. నమిలి తినలేరు కాబట్టి పాలు తాగిస్తారు. చిన్నపిల్లలకి చాలా పల్చటిగా పాలని ఇస్తారనమాట. పిల్లలకి మెత్తటి ఆహారాన్ని బాగా మెత్తగా చేసినటువంటి పౌడర్ మాదిరిగా చేసినటువంటి పదార్థాలని పెడతారనమాట. అలాగే దంతాలు లేని ముసలి వాళ్ళు గట్టి వస్తువులను నమలలేరు. ఇలా వయసును బట్టి కూడా ఆహారపు అలవాట్లలో తేడాలు ఉంటాయన్నమాట. కాబట్టి మంచి ఆహారం తీసుకోవడము ఎంత ముఖ్యమో మంచి అలవాట్లు ఉండడం కూడా అంతే ముఖ్యం అన్నమాట. తినే ముందు తప్పనిసరిగా సబ్బుతో చేతులు కాళ్ళు కడుక్కోవాలి. ఆహార పదార్థాలను క్రింద వేయకూడదు, వృధా చేయకూడదు. తిన్న తర్వాత ఆ స్థలాన్ని శుభ్రంగా ఉంచాలి. సో ఈ విధమైనటువంటి పనులు అనేటువంటిది మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. కలిసి తినడము, ఆహార పదార్థాలు, ఆహారపు అలవాట్లు, కాళ్ళు చేతులు కడుక్కోవడం. సరే, మనం ఏం నేర్చుకున్నాము ఈ యొక్క లెసన్లో వచ్చేసి ఒక ప్రాంతంలో ఆహారపు అలవాట్లు అక్కడ పండేటువంటి పంటలు, లభించేటువంటి ఆహార పదార్థాలపై ఆధారపడి ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి అక్కడ దొరికేటువంటి వస్తువుల్ని ఉపయోగించే మనము ఆహార పదార్థాల అలవాట్లు అనేటువంటిది మారుతాయన్నమాట. పండుగలు, పెళ్ళిళ్ళ సమయంలో ప్రత్యేకమైనటువంటి వంటలు వండుకుంటాము. జంతువులకు, పక్షులకు కూడా ఆహారము అవసరము. వీటికి రకరకాలైనటువంటి ఆహారపు అలవాట్లు ఉంటాయన్నమాట. ఇంట్లో వాళ్ళందరూ కలిసిమెలిసి తినాలి. దీనివల్ల అందరూ అన్ని ఆహార పదార్థాలను తగినంతగానే తినే అవకాశం ఉంటుంది. కలిసి తింటే సంతోషంగా ఉంటుందన్నమాట. ఇంకొక విషయము, వయసును బట్టి ఆహారపు అలవాట్లు మారుతూ ఉంటాయి. తినడానికి ముందు కాళ్ళు చేతులు సబ్బుతో శుభ్రంగా కడుక్కొని కూర్చోవాలన్నమాట. Thank you very much.